Hello hi friends, welcome back to our channel Nandhu vlogs one two three. నేను మీ కళ్యాణి. సో ఈ వీడియో వచ్చేసి నా లైఫ్లో very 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 special to already మీరు తమ్నెల్ చూసే ఉంటారు.
Me
సో నేను వచ్చేసి సింపుల్గా షార్ట్గా అయితే చెప్పేస్తానండి. ఎస్ అండి, I'm pregnant again. ఇన్ని రోజుల నుంచి మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేసుకుందామా అనేసి ఎంతగానో ఎదురు చూస్తున్నానండి. ఈ రోజుకైతే కుదిరింది. యాక్చువల్లీ ఈ విషయం ఎప్పుడో చెప్పాల్సిందండి, కానీ ఇన్ని రోజులు చెప్పకపోవడానికి రీజన్ కూడా నేను వీడియోలో అయితే చెప్తాను. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక వీడియో వచ్చేసి ఈ ప్రెగ్నెన్సీ వ్లాగ్ అయితే చేయడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడో చెప్పాల్సిన విషయం కానీ ఇప్పుడైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక వచ్చేసి స్టార్టింగ్ నుంచి అయితే రివీల్ చేస్తాను. నాకు సెకండ్ మంత్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్ అంటే వన్ వీక్లో థర్డ్ మంత్ ఎంటర్ అవుతాను అనగా ఇక ప్రెగ్నెన్సీ టెస్ట్ అయితే చేసుకున్నానండి. సో అది చేసుకోవడానికి రీజన్ కూడా మామూలుగా ఒక వన్ వీక్ నుంచి అయితే కొంచెం స్మెల్ అంటే వంటలు చేసినప్పుడు అలాంటి స్మెల్ పడుతుండే, కానీ ఏదన్నా తినాలనిపించినప్పుడు తినాలనిపించదండి, వామిటింగ్. అలాగే ఒక టెస్ట్ కన్నా ముందు త్రీ ఫోర్ టైమ్స్ వామిటింగ్ కూడా అలా అయిపోయింది నాకు. కానీ నేను అలా కూడా లైక్ తీసుకున్నాను, ఏమోలే మామూలుగా డైజెషన్ ప్రాబ్లం వల్ల అలా అవుతుంది కావచ్చు అనుకున్నాను. కానీ పదే పదే ఏదన్నా ఇక రోజు రోజుకు ఎక్కువైపోతుందండి ఆ స్మెల్ పడకపోవడం అలాంటి.
విను
మామూలుగా అయితే ఇరెగ్యులర్ సైకిల్స్ కాబట్టి డిలే అవుతుంటుంది కదా అని అలా అనుకున్నాను. కానీ ఎందుకైనా మంచిది ఒకసారి అయితే టెస్ట్ చేసుకుందాం అనేసి చేసుకున్నానండి.
ఇక
టెస్ట్ కన్నా ముందు వరకు కూడా నాకు ఇలా సిమ్టమ్స్ ఉన్నాయని కూడా మా వారితో నేనైతే చెప్పలేదండి. ఎందుకంటే మనం అనవసరంగా హోప్స్ పెట్టుకుంటాం, మళ్ళీ ఒకవేళ నెగిటివ్ వచ్చిందంటే మళ్ళీ డిసప్పాయింట్ అయిపోతాము అనేసి నేను మా వారితో కూడా చెప్పలేదు. ఇక టెస్ట్ చేసుకున్నాక పాజిటివ్ వస్తే చెప్దామనేసి అనుకున్నాను. ఇక ఎర్లీ మార్నింగ్ యూరిన్ షాంపిల్తో అయితే మనము టెస్ట్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ థర్టీకి అయితే చేసుకున్నానండి ఎర్లీ మార్నింగ్. ఇక అందులో అయితే పాజిటివ్ వచ్చింది. ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయానో. ఇక మా వారితో షేర్ చేసుకుందామంటే టైం చూస్తేనేమో ఫోర్ థర్టీ అవుతుంది. ఇక ఇంత ఎర్లీగా లేపి ఎందుకులే చెప్పడము అనేసి నేనైతే ఇక కాసేపట్లో సిక్స్కి అలా లేస్తారు కదా అప్పుడు చెప్దామనేసి అనుకున్నాను. ఇక నాకైతే అసలు నిద్ర అనేది పట్టట్లేదండి. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ తర్వాత కదండి ఇట్లా ప్రెగ్నెన్సీ అందింది కాబట్టి నాకైతే అసలు ఎంత హ్యాపీగా ఉందోలే.
సరే
ఇక నిద్ర కూడా రావట్లేదు అనేసి ఇంట్లో పనులన్నా స్టార్ట్ చేద్దామనేసి ఫైవ్కి అయితే ఇక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని తూడ్చేసుకొని అంట్లు మొత్తం తోమి స్నానం చేసి ఇక దేవుడి దీపం అయితే పెట్టేశానండి. నైవేద్యం కూడా చేసి పెట్టాను. ఇక బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాం అనే కిచెన్లోకి వెళ్ళాను. అప్పుడు మా వారైతే లేసారండి. ఇక నేను మా వారికి అయితే కిట్ చూపించాను. అదైతే నేను వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాను అంతకు రెండింతలు రెట్టింపు అయితే మా వారు హ్యాపీగా ఫీల్ అయిపోయారండి. ఇక జస్విక్ కోరిక కూడానండి, చిన్నపిల్లలు అంటే జస్విక్కి చాలా ఇష్టము. అసలు చిన్నపిల్లలు ఎక్కడ కనిపించినా వదలడు, బాగా ఆడిపించుకుంటూ ఉంటాడు. అక్కడ నుంచి రమ్మన్నా రాడు, అంత ఇష్టం అసలు చిన్నపిల్లలంటే. ఇక జస్విక్ కోరిక కూడా నెరవేరబోతుంది. ఇక మేము ముగ్గురం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఇక జస్విక్ లేసాక మా వారైతే చెప్పారు, మమ్మీ పొట్టలో చిన్న పాప ఉంది, ఇక నువ్వు మాత్రం ఎగరమాకు, మమ్మీ పైన పడకు అది ఇదని కొంచెం జాగ్రత్తగా చెప్పాడు. ఇక అప్పటి నుంచి జస్విక్ అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటాడండి. అంత చిన్న ఏజ్లో వాడికి ఏం అర్థమైపోయిందో, అంతకన్నా ముందు బాగా జంప్ చేసి అసలు పడితే అలా నా పైన వాళ్ళ డాడీ పైన గెంతేవాడండి.
ఎలా
కానీ ఇక అప్పటి నుంచి అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న హెల్ప్లు కూడా చేస్తాడండి. ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి ఇవ్వడం, మమ్మీ ఈరోజు నువ్వు ట్యాబ్లెట్ వేసుకోలేదు అది ఇది అని చెప్పి తీసుకొచ్చి ఇస్తాడు. ఇక ఖాళీగా ఉన్నప్పుడైతే అసలు పొట్టపైన మంచిగా తల పెట్టి మాట్లాడుతూ ఉంటాడండి. చిన్న పాప ఎప్పుడు వస్తావు నువ్వు అది ఇది అని అంటుంటాడు. భలే హ్యాపీగా ఉంటుంది. ఈసారి వాడు మాట్లాడేటప్పుడు క్యాప్చర్ చేస్తానండి, భలే ముద్దుగా అనిపిస్తుంది.
ఇక మా వారికి చెప్పాక మా వారుండి ఇక సరే అమ్మ వాళ్ళతో కూడా చెప్పు అంటే నేను అత్తయ్య వాళ్ళకి కూడా కాల్ చేసి చెప్పాను. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండు అనేసి జాగ్రత్తలు అయితే చెప్పారండి. ఇక తర్వాత అమ్మ వాళ్ళకు కూడా కాల్ చేసి చెప్పాను. అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
వీడియోలో వాయిస్ అయితే చాలా స్లో వస్తుందండి. మామూలుగా వీడియో షూట్ చేసేటప్పుడు నేను అసలు చెక్ చేసుకోలేదు, బాగానే వస్తుందని అనుకున్నాను. కానీ ఎడిట్ చేసేటప్పుడు చూస్తే మాత్రం చాలా స్లో ఉందండి వాయిస్.
అందుకే మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకే లిప్ మూమెంట్కు నా మాటలకును అస్సలు సింక్ అవ్వట్లేదు.
కానీ చెప్పాల్సిన మ్యాటర్ అయితే ఇదేనండి. సో మా వారు వచ్చేసి ఒక్కటైతే చెప్పారండి. ఒకసారి మాకు స్టార్టింగ్లో జస్విక్ కన్నా ముందు త్రిప్లెట్స్ అయితే అబార్షన్ అయిపోయింది ఫిఫ్త్ మంత్లో వచ్చేసి. ఇక అందువల్ల మా వారికి అయితే బాగా భయం పట్టేసిందండి. సరేలే ఇప్పుడే ఎందుకులే, ఎవరికి రివీల్ అయితే చెయ్యకు, ఇప్పుడు అమ్మ వాళ్ళకు అత్తయ్య వాళ్ళకైతే చెప్పేశాం కదా, ఇక తర్వాత ఒక త్రీ త్రీ మంత్స్ అయిపోయాక ఫైవ్ మంత్లో అట్లా చెప్దాంలే అందరికీ, నువ్వు మాత్రం యూట్యూబ్లో పెట్టమాకు, కావాలంటే నీ డైలీ రొటీన్ వ్లాగ్ నీ కంటెంట్కి సంబంధించి ఏ వీడియోలైనా సరే పెట్టుకో, కానీ ఈ ప్రెగ్నెన్సీ మాత్రం ఇప్పుడు రివీల్ చేయకు, చెప్పు బట్ చెప్తే ఏం కాదులే చెప్పు, కానీ కొంచెం టైం తీసుకొని చెప్దామని చెప్పారు. అందువల్ల నేనైతే ఇన్ని రోజుల తర్వాతకి ఇప్పుడు చెప్పాల్సి వస్తుందండి. సో నాకు ఇప్పుడు ఎన్ని మంత్స్ ఏంటి అనేసి ఫర్దర్ వీడియోస్లో అయితే చెప్తానండి. సో ఇప్పుడు చెప్పకపోవడానికి రీజన్ కూడా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు దీనికి ముందు తీసిన వీడియోస్ అంటే ప్రెగ్నెన్సీ టైంలో తీసిన వ్లాగ్స్ కానీ, ఎన్టీ స్కాన్కి సంబంధించిన వీడియోస్ కానీ ప్రతిదీ వన్ బై వన్ రివీల్ చేస్తేనే ఈ కంటెంట్ అనేది సెట్ అవుతుందండి. ఎందుకంటే మొత్తం మారిపోతుంది కంటెంట్, అందువల్ల వన్ బై వన్ పెడదామనేసి నేనైతే రివీల్ చేయట్లేదండి. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, కంటెంట్ మారిపోతుందని. సో ఇది మనకు లైఫ్ లాంగ్ మెమరబుల్గా ఉండే మూమెంట్ అండి.
ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో వచ్చేసి నేను అసలు ఫుడ్ ఎక్కువగా తినాలనిపించట్లేదండి. ఒక minimum four to five K Gs అన్న తగ్గిపోయి ఉంటాను. ఇక ఇప్పుడిప్పుడే వెయిట్ గెయిన్ అయితే అవుతున్నానండి. సో ఇప్పుడైతే వామిటింగ్స్, స్మెల్ పడకపోవడం అలాంటివి ఏం లేవండి, తగ్గిపోయాయి.
మంచిగా తింటున్నాను, ఉంటున్నాను. ఇంట్లో యాక్టివిటీస్ కూడా అన్ని పనులు చేసుకుంటున్నానండి. ఎలాంటి నీరసము అంటే నీరసం అంటే అప్పుడప్పుడు ఉంటుంది, కానీ పనులైతే మంచిగానే యాక్టివ్గా చేసుకుంటున్నానండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీని జస్విక్ అప్పుడు నేను ఫీల్ అవ్వలేకపోయానండి. దానికి రీజన్ ఏంటంటే జస్విక్ కన్నా ముందు అబార్షన్ అయిపోయిందండి. దానివల్ల జస్విక్ టైంలో ఎప్పుడెప్పుడు నెలలు గడిచిపోతాయో రోజు రోజు లెక్క పెట్టుకునేదాన్నండి. జాగ్రత్తగా ఉండేదాన్ని, అసలు ఎక్కడ బయటికి వెళ్ళేదాన్ని కాదు. అసలు భయం భయంతోనే గడిచిపోయింది. బేబీ మంచిగా సేఫ్గా బయటికి రావాలి అనేసి. ఎందుకంటే అప్పుడు ఎంత నరకం ఫేస్ చేసామోనండి అబార్షన్ అయిపోయినప్పుడైతే. అసలు ఒక టూ మంత్స్ పాటు ఎంత బాధగా ఉండేనో అసలు అలాంటివి చెప్పుకుంటే తీరేది కాదండి. అది ఫేస్ చేసిన వాళ్ళకే అలాంటి సిచ్యువేషన్ అర్థమవుతుంది. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఎప్పుడు రాకూడదు అనేసి జస్విక్ అప్పుడు కూడా ఎంత జాగ్రత్తగా ఉన్నానండి. కనీసం ఒక్క ఫోటో కూడా లేదండి ప్రెగ్నెన్సీ టైంలో.
అంటే
అప్పుడు ఆ ఫొటోస్ పైన కానీ వీడియోస్ పైన కానీ ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చే చేయడం కానీ ఇలాంటి మూమెంట్ మళ్ళీ రాదని కానీ అసలు నా మైండ్లో ఆ థాటే లేదండి. ఎంతసేపు బేబీ గురించి ఆలోచించేదాన్ని, సేఫ్గా బయటికి రావాలి సేఫ్గా బయటికి రావాలని అసలు బిక్కు బిక్కుమంటూనే గడిచిపోయాయి. ఒకే ఒక ఫోటో ఉందండి, అది డెలివరీ రోజు నేను హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మా అన్న అయితే ఒక ఫోటో తీశారు. ఆ ఫోటో మాత్రమే ఉంది జస్విక్ ప్రెగ్నెన్సీ టైంలో. సో ఈ ప్రెగ్నెన్సీ మాత్రం అంత భయం లేదండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ప్రెగ్నెన్సీని కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. ఇక ఈ ప్రెగ్నెన్సీలోనన్నా కొంచెం మెమొరీస్ ఉండాలి నాకు అనేసి పిక్స్ కూడా దిగానండి, మంచిగా వీడియోస్ కూడా షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి టైం అనేది మనకు ఎప్పుడూ రాదండి, లైఫ్లో వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే వస్తుంది. కాబట్టి ఇలాంటి మూమెంట్స్ని మనం క్యాప్చర్ చేసి పెట్టుకున్నట్లయితే మన పిల్లలు పెద్దవాళ్ళైనా కూడా, లేకపోతే మనమే ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఇలాంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనం చూసుకున్నట్టయితే ఒక తెలియని హ్యాపీనెస్ అండి. ఇప్పుడు మన అమ్మ వాళ్ళు మన చిన్నప్పటి ఫొటోస్ అంటే అప్పుడు ఆ కాలంలో నైంటీస్లో వీడియోస్ అలాంటివి ఏమి ఉండేవి కావు కదండి. ఇక ఫొటోస్ అయితే చూసుకున్నట్టయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతామో మనమైతే. సో ఇట్లా రెడీ అయ్యే వాళ్ళమా, ఇలా ఉండే వాళ్ళమా అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాం కదా. అలా మన మనకు మనం కూడా మన పిల్లలకి మెమొరీస్ని అందించాలండి, చాలా బాగుంటుంది. నేను చెప్పేది ఒకటేనండి, ఒకవేళ ఏదైనా పార్టీ జరిగినా ఫంక్షన్స్ జరిగినా ఎవరైనా ప్రెగ్ ముఖ్యంగా ప్రెగ్నెన్సీ అండి, ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం ఖచ్చితంగా ఫొటోస్ కానీ పిల్లలు పుట్టాక చిన్నప్పుడు ఈ ఫొటోస్ కూడా చాలా భద్రంగా ఉంచుకోవాలండి. జస్విక్ అయితే పుట్టాక వీడియోస్ ఫొటోస్ అయితే ఇప్పటికీ ఉన్నాయండి, అవి చూసుకుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది.
మీరు కూడా ఎవరన్నా ప్రెగ్నెన్సీ ఉన్నట్టయితే మంచిగా ఫొటోస్ అయితే అలా మెమొరబుల్గా అయితే తీసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే తర్వాత మనము ఇలా చూడాలనుకున్నా తీయాలనుకున్న ప్రెగ్నెన్సీ అయితే ఎప్పుడు ఉండదు కదండి, ఉండేదే టెన్ మంత్స్ నైన్ మంత్స్ అలా. ఇక ఇలాంటి మూమెంట్ అయితే ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి. ఏ అకేషన్ అయినా మళ్ళీ మళ్ళీ ఎప్పుడంటే ఏదైనా ప్రతి ఇయర్ అయినా సెలబ్రేట్ చేసుకోవచ్చండి. కానీ ఒకటి పెళ్ళి మూమెంట్, ఇంకా సెకండ్ వచ్చేసి ప్రెగ్నెన్సీ మూమెంట్ అనేది లైఫ్లో ఒకేసారి వస్తుందండి, మళ్ళీ మళ్ళీ రావు.
లైఫ్
ఇక వచ్చినప్పుడే ఇలా మనం మెమొరీస్గా గుర్తుంచుకోవాలి, మనకెప్పుడు చూసుకునే విధంగా ఉండాలి అనేసి నేను చెప్తున్నానండి. అంతే ఫైనల్గా వచ్చేసి నా ఇంటెన్షన్. జస్విక్ ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను పిచ్చిదానిలా ఎందుకు ఇలా ఆలోచించి భయపడుతూ ఉన్నాను, కనీసం ఫొటోస్ కూడా తీసుకోలేకపోయాను ఎందుకు అనేసి ఇప్పుడు అనుకుంటాను. సరే అప్పుడు చేసిన తప్పు మళ్ళీ ఇప్పుడు చేయకూడదు అనేసి ఒక మెమోరీస్ లాగా అయితే నేను పెట్టేసుకున్నానండి.
ఆ
ప్రెగ్నెన్సీని కూడా బాగా ఎంజాయ్ చేసేదానేమో, కానీ అప్పుడు అంతకుముందు అబార్షన్ అవ్వడం వల్ల ఆ భయం పట్టేసుకొని అలా అయితే చేయడం జరిగింది. సో ఇన్ని రోజుల నుంచి మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేసుకుందామా, మీకు ఎప్పుడు రివీల్ చేద్దామని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. ఫైనల్గా అయితే ఇప్పుడు రివీల్ చేసేసాను. సో మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, మంచి బేబీ గర్ల్ పుట్టాలని బ్లెస్ చేయండి. ఎవరైనా పర్లేదండి మాకు, కాకపోతే బాబు ఉన్నాడు కదా, పాప అయితే బాగుండు అనేసి మనసులో ఎక్కడో ఒక చిన్న ఆశ అయితే ఉందండి నాకు, మా వారికిను. చూద్దాం, ఎవరు ఎవరు పుట్టినా మాకు ఓకేనండి, యాక్సెప్ట్ చేస్తాము, మా పిల్లలే కాబట్టి. కానీ అమ్మాయి అయితే బాగుండు కదా అనిపిస్తుంది. ఇక ఆ దేవుడు ఎవరిస్తే వాళ్ళే వస్తారండి, కాకపోతే మనం మనుషులం కదా అనుకుంటూ ఉంటాము. సరే అండి, వీడియో అయితే ఇంతటితో ఏం చేస్తున్నాను. ఇక మేము టెస్ట్ వరకైతే ఇంట్లో చేసుకున్నాము, కానీ మనం ఇంట్లో చేసుకుంటే సరిపోదు కదండి, మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోవాలి. యోక్సాక్ ఏర్పడిందా, బేబీ హార్ట్ బీట్ ఎలా ఉంది, హార్ట్ బీట్ వచ్చిందా అనేసి క్లియర్ చేసుకోవాలి. కాబట్టి ఈవినింగ్ అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము. మార్నింగ్ ఇంట్లో టెస్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాక మళ్ళీ సెకండ్ కన్ఫర్మేషన్ కోసం అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము. హాస్పిటల్కి వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాము. సో వీడియో అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. మేడం అపాయింట్మెంట్ వచ్చేసి మాకు సిక్స్కి ఉందండి. ఇప్పుడు వచ్చేసి సివిల్ హాస్పిటల్కి వెళ్తున్నామండి, ఆర్మీ హాస్పిటల్కి అయితే వెళ్ళట్లేదు. ఇక్కడ కన్ఫర్మేషన్ తీసుకున్నాక ఇక నెక్స్ట్ ఆర్మీ హాస్పిటల్లో కంటిన్యూ చేస్తాము.
ఈవినింగ్ టైంలో వచ్చేసి ఫుల్లు ట్రాఫిక్ ఉంటుందండి. టూ త్రీ మినిట్స్కి ఒకసారి సిగ్నల్స్ అయితే పడుతూ ఉంటాయి. ఇక వెళ్ళాలంటే చిరాకు వస్తుంది ఈవినింగ్ టైంలో. కానీ డాక్టర్ వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే ఉంటారు కాబట్టి మార్నింగ్ మా వారికైతే డ్యూటీ టైమింగ్ వల్ల సెట్ అవ్వదు. ఈవినింగ్ అయితే కొంచెం టైం కుదురుతుంది కాబట్టి ఈవినింగ్ వెళ్ళాల్సి వస్తుంది.
గొంతు
అంతా బాగా పట్టేసినట్టు ఉంది ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడానికి సరిగా రావట్లేదు, వాయిస్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. సో మేము ఫైవ్ థర్టీకి బయలుదేరినా సిక్స్ వరకు అయితే వెళ్ళిపోతామండి. ఎంత ట్రాఫిక్ ఉన్నా కూడా దగ్గరే ఉంటుంది, అంత దూరం ఏముండదు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కొంచెం పర్లేదండి, బాగానే వెళ్తున్నాము. ఇక వచ్చేటప్పుడు అయితే సెవెన్ సెవెన్ థర్టీకి అయితే ఇక ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, వెళ్ళడానికి కూడా చిరాకు వస్తుంది. ఇక జస్విక్ ఏమో వాళ్ళ డాడీ పక్కలేనండి, వాళ్ళ డాడీ ఉన్నంతసేపు అసలు పక్కకు కూడా కదలడు. చూడండి ఎంత బుద్ధిగా కూర్చున్నాడో ముందు అన్ని చూసుకుంటూ. ఇక ముందు కూర్చుంటా అంటాడు, నాన్ స్టాఫ్గా వాళ్ళ డాడీతో మాట్లాడుతూనే ఉంటాడండి. ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు, అదేంటి ఇదేంటి అది ఇది అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళిద్దరికే సెట్ అవుతుంది. ఇక నాకైతే అలా ఊకే మాట్లాడితే చిరాకు వస్తుంది. సో ఇప్పుడే మేడంని అయితే కన్సల్ట్ అయ్యామండి. డైరెక్ట్ ఇంటి దగ్గర నుంచి గైనిక్ మేడం దగ్గరికే వెళ్ళాము. తనైతే స్కాన్ రాసిందండి. ఇప్పుడు స్కానింగ్ సెంటర్కి అయితే వెళ్తున్నాము. హాస్పిటల్ నుంచి స్కాన్ సెంటర్ వరకు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అన్న డిస్టెన్స్ ఉంటుందండి. స్కాన్ సెంటర్ కూడా లాస్ట్ సెవెన్ వరకే ఓపెన్ ఉంటుందంటండి, మళ్ళీ క్లోజ్ చేస్తారంట. అందుకే త్వరగా వెళ్ళమని చెప్పారు డాక్టరు. ఇక మేమైతే వెళ్తున్నాము. సో ఇదేనండి స్కాన్ సెంటర్ వచ్చేసి మిర్చియా డయాగ్నోస్టిక్ సెంటర్ నైన్ సో బారా. లోపలికైతే వెళ్దాం. సో స్కాన్ అయితే అయిపోయిందండి. మా వారినైతే స్కాన్లో రూమ్లోకి అయితే అలో చేయలేదు, నేను ఒక్కదానే వెళ్ళొచ్చాను. ఇక అక్కడ వీడియో షూట్ కూడా ఏం చేయలేదండి. ఆ రిపోర్ట్ అయితే నేను మీకు చూపిస్తాను. ఇక ఆ రిపోర్ట్ తీసుకొని మేడం దగ్గరికి అయితే వెళ్తే తను all good, okay, heart beat కూడా వచ్చేసింది, కంగ్రాచులేషన్స్ అని చెప్పింది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. సో జాగ్రత్తలు ఏం చెప్పిందంటే త్వరగా కిందికి సడన్గా కూర్చోవడం, లేవడం కానీ వంగోవడం అలా చేయకూడదు అని చెప్పింది. కొద్ది రోజుల వరకు, త్రీ మంత్స్ వరకు అన్ని యాక్టివిటీస్ అయితే చేసుకోవచ్చు, ఫుడ్ కూడా అన్నీ తినేసేయచ్చు, ఏం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదని చెప్పింది. స్టెప్స్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కొద్ది రోజులు అవాయిడ్ చేస్తేనే మంచిదని చెప్పారు. సో పాపైనా బాబైనా సేఫ్గా బయటికి రావాలని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ స్కాన్ రిపోర్ట్ వచ్చేసి దీంట్లో సిక్స్ వీక్స్ త్రీ డేస్ ఇచ్చారు స్కాన్ ప్రకారం వచ్చేసి. ఇక బేబీ హార్ట్ బీట్ వచ్చేసి one twenty three per minute ఉందండి. సో వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. Thanks for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.